హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో రెండు పంటలకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఒకేసారి డబ్బులు కూడా విడుదల అవుతున్నాయి కాబట్టి ఈసారి ఎవరికైతే రాలేదో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అనేది మనకైతే అందించడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మన రైతుల కోసం మన ఛానల్ తరపున మీకైతే అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి సీజన్ అప్పటి నుంచి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగిందండి. కాకపోతే మనకి అందరికీ ఇచ్చిందంటే యాసంగిలో చాలా అంటే చాలా తక్కువ సంఖ్యలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. అదే 6,000 రూపాయలు అయినా సరే పూర్తి స్థాయిలో ఎవ్వరికి డబ్బులు జమ చేయలేదని చాలామంది రైతులు అయితే కోపడుతున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి ఏదైతే వానాకాలం సీజన్ అయితే ఉందో దాంట్లో అందరికి ఇస్తామని మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారం చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో రావాల్సిన అయితే ఉందండి. కానీ మన తెలంగాణలో వచ్చేసి కొంతమందికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందని అధికారులు అయితే చెప్తున్నారు. సో దాన్ని కూడా కారణం కూడా మీకు చెప్తా. ఎవరైతే రైతు భరోసాలో వచ్చేసి మీరైతే గతంలో ఒకే పేరు మీద ఉంటే ఇప్పుడు పేర్లు మార్చుకుంటే కొంచెం అయితే వాళ్ళకైతే డిలే చేయడం అయితే జరిగిందండి. సో వాళ్ళకైతే ఇప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నాం. మళ్ళీ ఒక్కసారి ఏదైనా కరెక్షన్ ఉంటే చేయించుకొని చెప్తున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు మనకి ఆగస్టు 2వ తారీఖున అయితే వస్తున్నాయండి. అలాగే మనకైతే ఏదైతే ఉందో పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత డబ్బులు అనేది ఆ డబ్బులు కూడా మన ఖాతాలో జమ చేస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. సో మొత్తానికి వచ్చేసి ఈ రెండు పంటలకైతే ఏదైతే ఉందో ఒకటి యాసంగి సీజన్ సంబంధించిన పెట్టుబడి సాయం కింద దాని గురించి ఎలాంటి అప్డేట్ రాలే. కానీ ఇప్పుడు ప్రజెంట్ వానాకాలం సీజన్ నడుస్తుంది కదా, సో దానికి సంబంధించిన డబ్బులు అనేది 6,000 రూపాయలు, అలాగే కేంద్రం 2,000 రూపాయలు అనేది 8,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అలాగే కేంద్రం జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఈ 2వ తారీఖున మీరు డబ్బులు పొందిన తర్వాత ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.